హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. మేము హోమ్ మేడ్ గీ తయారు చేస్తున్నాము. ఏంటంటే నేను టూ కప్స్ ఆఫ్ మీగడ తీసుకున్నాను, పాల మీగడ. దీంతో టూ కప్స్ తీసుకున్నానండి. అది చూసారా, ఇలా మెల్ట్ చేశాను అనమాట. నేను ఎప్పటికప్పుడు తీసేసి అది డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. దాన్ని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన దాన్ని మెల్ట్ చేసి ఇలాగ పొయ్యి మీద పెట్టాను. దీన్ని ఇలా ట్వంటీ మినిట్స్ కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూనే ఉండాలి హైలోనే, ఎందుకంటే కలపకపోతే అడుగు పట్టేస్తుంది, మాడుతూ ఉంటుంది అన్నమాట. సో ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట. చూడండి, మంచి స్మెల్ కూడా వస్తుంది. దీనికైతే చాలా టైం పడుతుందండి గీకైతే. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు మనం కలుపుతూ ఉండాలి. తర్వాత సిమ్లో పెట్టేసి ఉంచేయడమే, ఇంకా మరి కలపకూడదు. అలా ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది అన్నమాట. చూసారు కదండి, ఇంకా బాగా పైకి తేలుతుంది. ఇది అనేది పీసెస్ పీసెస్ అంటే మనకి కలాకండ చూ ఉంటుంది చూసారు కదా, అలా పీసెస్గా విడిపోతుంది. ఇదైతే సిమ్లోనే పెట్టుకోవాలండి, ఒకవేళ హైలో పడితే మాత్రం మాడిపోతూ ఉంటుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, అలా అయిన దాన్ని నేను స్ట్రెయిన్ చేసుకున్నాను అన్నమాట. స్ట్రెయిన్ చేసుకుంటే ఇలా వచ్చింది. దీన్ని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకొని యూజ్ చేసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.